హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? మీకు మన స్వీట్ ఫ్యామిలీలోకి welcome చెప్పేస్తూ మా vinayakachavithi pooja వీడియో అయితే షేర్ చేయలేదు కదండి, ఈ వీడియోలో అయితే చూపిస్తాను. vinayakachavithi ముందు రోజు నుంచి నేను చేసిన పనులు అన్ని వీడియోలో అయితే షేర్ చేస్తానండి. ముందు రోజు అయితే గరిక తెచ్చారండి. గరిక అయితే నాకు ఎక్కువనే పడుతుంది decoration కి. ఆ గరిక శుభ్రంగా కడిగేసి ఆరబెట్టేశాను. ఈ గరికని నీట్గా క్లీన్ చేసి ఇంకా వేటికి అయ్యి ఎలా శుభ్రం చేసి అయితే విడిగా పెట్టాను, విడివిడిగా వేటికవి. నా మొహం చూడండి, జిడ్డు మొహం వేసుకుని ఎలా ఉందో. ఆ గరిక ఇంకా వేటిగా నీట్గా తీసి పెట్టి ఇంకా ఎలా చివర్లు కట్ చేసేయాలండి. చివర్లు కట్ చేసి అది దారంతో చిన్న కట్ట కింద కట్టాలి. వీడియోలో చూపిస్తున్నాను కదండి, అలా చివర్లను కట్ చేసేయాలి. అదిగోండి, దారంతో అలా చిన్న చిన్న కట్టలు కట్టుకున్నాను. ఇవన్నీ decoration కి అండి. మా కింద మండపం పెడతారండి, వినాయకుడి మండపము, ఇంకా కాలనీది. ఆ వినాయకుడికి కూడా గరికమాల కట్టొచ్చని కొన్ని ఎక్కువ కట్టలే కట్టుకున్నాను. ఇదేమో ధర్మాకోల్ అండి, ధర్మాకోల్ తెప్పించుకున్నాను. అట్ట అన్నా తెప్పించుకోవచ్చు, చిన్న అట్ట ఉంటాయి కదా బాక్సులు, అట్ట బాక్సులు, అవన్నీ అట్టదన్నా కట్ చేసుకోవచ్చు. రౌండ్ షేప్లో అయితే కట్ చేసుకున్నాను. ఇది ఇంట్లో వినాయకుడు మండపంలో decoration కి అండి. ఇంకో నేను కట్టుకున్న కట్టలన్నీ అలా పెట్టుకుని టేప్ వేస్తున్నాను. ఇదిగోండి, కట్టాలన్నీ అలా వరుసగా పెట్టుకుని టేప్ వేస్తున్నాను. నాకు ట్రైప్యాడ్ పెట్టడం కూడా చాలా బద్ధకం వచ్చి ఇంకా ఫోన్ అక్కడెక్కడ జారబెట్టి వీడియో అయితే తీస్తున్నానండి. క్లియర్గా ఉందో లేదో నాకు తెలియదు. ఇది వినాయకుడికి వెనకాల సింహాసనం కింద వస్తుందండి. సింహాసనం అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఇదిగో చూడండి, సింహాసనం అయితే అలా రెడీ అయింది. దీన్ని ఇంకా అవ్వలేదండి పూర్తిగా, మళ్ళీ పువ్వులతో decoration చేయాలి. అది తర్వాత చేద్దామని ఇలా చేసి అయితే పక్కన పెట్టేశాను. ఆ పువ్వులతో decoration కొంచెం ఈజీలే అండి, ఇది ఇదొక్కటే కష్టం అంతే. ఇంకో ఇల్లంతా చూడండి, దర్ గరిక దర్బాన వచ్చేస్తుంది నోటికి. దర్బన్న గరికన్నా ఒకటేనో కదా నాకు తెలీదు. ఇల్లంతా ఎలా గత్తర గత్తరగా ఉంది మొత్తం మీద. ఇదిగోండి, ఇవైతే ఫ్రిడ్జ్లో పెడుతున్నాను. ఒక హారంతా ఖాళీ చేసేసాను. అది కింద మండపంలో గరికమాల కట్టొచ్చు అనుకున్నాను కదా, అవన్నీ కట్టాలు కట్టాను కదా, మొత్తం ఫ్రిడ్జ్లో అయితే ఎలా పెట్టానండి, మన్నాడికి ఎండిపోతాయి అనేసి మన్నాడు కట్టాను. ఇంకా చేసుకోలేని వాళ్ళకి ఏ పనులు ఉండండి, చేసుకుంటే ఇంకా అన్నీ ఎలాంటివి పెట్టుకుంటే అన్నీ పనులే. ఇల్లు పరిస్థితి అయితే ఇట్లా ఉంది. ఇదంతా క్లీన్ చేయాలి. ఇంకా సాయంకాలానికి ఇల్లంతా మాప్ పెట్టానండి. మాప్ పెట్టి ముగ్గు అయితే ఎలా సింపుల్గా వేసేసుకుంటున్నాను వేసేసుకున్నాను. అంటే వర్షం పడుతుంది, వర్షం పడితే కొంచెం క్యాలెండర్లోకి నీళ్ళు వస్తాయి, చిన్నగానే వేసానండి. ఇదేమో ఫోల్డబుల్ పూజా మందిరం అండి. ఇది ఇది వరకు వీడియోలో చూపించాను మీకు, షార్ట్లో ఉంటుంది చూడండి. లాస్ట్ ఇయర్ తీసుకున్నాను ఇది.
బాగుంటుంది vinayakachavithi అయితే చాలా బాగుంటుందండి. ఇది పాలవిల్లితో సహా దీనికే వస్తుంది. ఇది టేక్ వుడ్ అనుకుంటా, పాలవిల్లి పక్కన కర్రలు టేక్ వుడ్ అని చెప్పాడు ఆయన చెప్పడం. మరి ఈ మందిరం వచ్చాక vinayakachavithi అయితే కొంచెం ఈజీ అనిపిస్తుంది. ఆ పాలవిల్లి అది దీనికే వచ్చేసింది కదా, పైకి కట్టక్కలొద్దు, కొంచెం ఈజీగానే చేసుకున్నాము. decoration కి పనే పెడుతుందిలేండి ఏదైనా. ఇది ఓన్లీ వినాయక చవితికి మాత్రమే తీస్తానండి, తర్వాత పైన పెట్టేస్తాను, కిచెన్లో పైన సెల్ఫ్లో పెట్టేస్తాము. ఇది four thousand five hundred five thousand పడిందండి, సరిగా గుర్తులేదు. వన్ ఇయర్ వన్ ఇయర్ అయిపోయింది కదా తీసుకుని. దీనికి ఆ డిజైన్ ఉంది కదా, ఆ డిజైన్ లోపల లై లైట్ కూడా వస్తుందండి. నేను అప్పటికే ఫ్రూట్స్ అవి కడిగి పెట్టేసుకున్నాను. ఇంకో అరటి మొక్కలు ఇది పక్కన కట్టడానికి కూడా బాగుంటాయి ఇవి. పాలవిల్లు అయితే కట్టడం రెడీ చేస్తున్నాను, పాలవిల్లు కడుతున్నాను. ఈ వినాయక చవితికి అయితే మా ఆయన ఇంట్లో చిన్న హెల్ప్ కూడా చేయరండి, అన్నీ తెమ్మంటే తెస్తారు అంతే, అంతవరకునే. కింద వినాయక మండపం కూడా పెడతారు కదండి. నా అవతారం చూడండి ఎలా ఉందని చెప్తున్నాను. ఆ కింద పనులు ఆయన సరిపోతాయి, ఇంకా కాలనీలో ఇంకా అందరూ చేస్తారులేండి. వినాయక చవితికి వరలక్ష్మి వ్రతం కన్నా కొంచెం ప్రసాదాలు అవి తక్కువ చేస్తాను, కానీ ఇంకో ఈ పాలవిల్లు కడతాం ఒకటే చిన్న పని. చిన్న పని ఏం కాదులేండి, పెద్ద పనే. నేను ఒకదాన్నే కట్టుకోవాలి కదండి, అందుకు కొంచెం లేటే అవుతుంది. మా పాప ఇక్కడున్నా హెల్ప్ చేద్దునేమో అనిపించింది. ఇంకా ఈ ఫ్రూట్స్ అన్నీ కట్టి, ఇంకో వెలక్కాయ చూడండి ఎంత పెద్దది తెచ్చారో, వెలక్కాయ కూడా కడుతున్నాను అనమాట. ఇంకా అన్ని పనులు vinayakachavithi రోజే చేయాలంటే అవ్వవు. పాలవిల్లు అయితే నేను ముందు రోజు నైటే కట్టేస్తానండి. చాలామంది చేసే పని కూడా అంతే, ముందు రోజు నైటే చేసేసుకుంటారు. ఇదిగోండి బంతిపూల మాలతో అయితే decoration చేస్తున్నాను. decoration కే పనికొస్తాయండి బంతిపూలు, వినాయకుడికి అయ్యి వేయను. మొత్తానికి ఫ్రూట్స్ అన్నీ కట్టాను. ఇంకా కమలా పువ్వు కమలా పువ్వు అన్నీ రేపు కట్టొచ్చు అనేసి అవి అయితే కట్టలేదు, నైట్ ఇంతవరకు అయితే చేశాను. ఇంకా మా ఫ్రెండ్ తమలపాకులు ఎక్కువ ఇచ్చిందండి. ఇంకా తమలపాకులతో పందిరి కింద వేయొచ్చు అనేసి పైన అంతా తమలపాకులు పెట్టేసాను. పందిరి కింద ఉంటుంది కదండి వినాయకుడికి, మన వినాయక స్వామికి, అందుకున్న తమలపాకుతో ఇలా మొత్తం పేర్చానండి పాలవిల్లంతా. ఏ pooja కొంచెం నెగ్లెక్ట్ చేసినా పర్లేదు, కానీ వినాయక pooja అయితే విఘ్నాలు రాకుండా కంపల్సరీ అందరూ చేస్తారండి నాకు తెలిసి. ఇంకా నైట్ అయితే వినాయకుడి మండపం నేను ఇంతవరకు నైట్ చేశాను. ఇంకా మిగిలిన decoration మన్నాడు చేశాను, అది మన్నాడు చూపిస్తాను. ఇంకా అప్పటికే నేను బాగా అలసిపోయానండి. ఇంకా మండపం అయితే అంతవరకు చేశాను, కానీ ఈ సింహాసనం గుర్తొచ్చిందండి. తర్వాత మళ్ళీ రేపు అవుతుందో లేదో అని పూలతో decoration అయితే చేశాను. ఇదిగోండి పూలు ఎలా డబల్ టైప్తో అంటి అంటించవచ్చు. ఆ పూలు అయితే నేను సూది పెట్టి కుట్టేశానండి.
అది ఆ నైట్కి అయితే ఇంతవరకు పూర్తయింది. ఇల్లు పరిస్థితి అయితే ఇట్లా ఉంది. ఇంకా మా అన్ ఆ మన్నాడు నేను త్రీకి టూ థర్టీ త్రీకి లెగుద్దాం అనుకున్నానండి. అలారం పెట్టుకోవచ్చని మర్చిపోయానండి. మా ఆయన అయితే చుక్కలు చూపే చూపించేసాడు ఆ రోజు. ఇంకా ఫోర్ ఫార్టీ ఫైవ్కి మెలకొచ్చిందండి. బాబోయ్ అనుకుంటా లేచిపోయాను.
కుడుములు, కుడుముల పిండి దీంట్లో శనగపప్పు వేస్తాం.
ఉమ్.
దీంట్లోనే కొంచెం తీసేసాను అనమాట, శనగపప్పు వేయకుండా విడిగా ఉడకబెట్టా.
ఉమ్.
అవేమో ఏంటది జిల్లేడికాయలు అంటాం మేము, మోదకాలు అంటారు అనుకుంటా. ఇదేమో పాల తాలూకండి. vinayakachavithi కి ప్రసాదాలు తక్కువే కానీ మా ఆయనతో పని ఎక్కువ కదా.
అది చెప్పాలా?
నీతో పని ఎక్కువ కదా.
కాదు.
మా ఆయనతో నేను vinayakachavithi వరలక్ష్మి వ్రతమే ఈజీగా చేసుకున్నా, దీనికే టెన్షన్ పడుతున్నాడు. అలా ఉంది. వినాయకుడికి కుడుములు ఇష్టం కదా, కొంచెం పెద్ద సైజే చేస్తున్నా, తొమ్మిది కుడుములు. మిగిలిన చిన్నవి చేస్తా ఉంటే కదా.
అదండి కుడుములు అయితే రెడీ అయిపోయింది. అది కుక్కర్లో పెట్టాలి, ఇడ్లీ కుక్కర్లో. అది ఇంకా ఆవిరి పట్టించడానికి కుక్కర్లో పెట్టేశానండి. ఇంకా ఈ ఇడ్లీ కుక్కర్ కూడా నేను పూజలకే వాడతాను, వినాయక చవితికే తీస్తాను మెయిన్. ఇది పక్కన పెట్టేస్తాను. తర్వాత ప్రసాదాలు చేసి గిన్నెలు గరెట్లు అన్నీ నాకు విడిగా ఉంటాయండి. ఇంగో ఇది అత్తేసరన్నము, అది పూర్ణానికి పప్పు, శనగపప్పు, అవేమో పాల తాలికలకి సగ్గుబియ్యం. ఇంకో పూర్ణం తిరగబోసేసానండి. తిరగబోసేసి దీంట్లో నీళ్ళుంటే వడబోసేసి బెల్లం అయితే వేసేసాను. ఇవి జిల్లేడికాయలు అంటాం మేము, మీరేమంటారో తెలీదు. ఇంకో పాల తాలికలు బెల్లంతో కూడా చేసుకోవచ్చండి. నేను పాలు పోసి ఇంకా తాలికల కింద వేసి బెల్లం వేస్తాను. నేనైతే కొన్ని రౌండ్ చేసి వేస్తానండి, రౌండ్గా ఉండాలి చుట్టి. మిగిలినవి జంతికలు దాంతో పోసేస్తాను. పూర్ణం ఒకవైపున రెడీ అవుతుంది. ఇవేమో పాల తాలికలు, ఒకవైపు నుంచి కుడుములు. దాంట్లో ఇంకా సగ్గుబియ్యం వేసేస్తానండి. పాల తాలికలు బెల్లంతో కూడా ఓన్లీ బెల్లంతో చేస్తారు అసలు. నేను పాలు పోసాను కొంచెం తినడానికి బాగుంటుంది అనేసి. ముందు సగ్గుబియ్యం వేసి తర్వాత ఉండలు చుట్టి అవి వేసి తర్వాత అవి వేస్తానండి. జంతికలు దాంతో ఇలా చుట్టేస్తాను జంతిక కింద. సగ్గుబియ్యం ఉడికిపోయినాయండి. ఇలాగ నేను పిండి దాంట్లో పెట్టేసి ఇట్లా వేసేస్తాను. ఇంకా అవి చేత్తో ఎక్కలొద్దు. ఇవి ఒకవైపు నుంచి రెడీ అవుతూ ఉంటాయి. ఇంకా పూజ దగ్గర చక్కబెట్టుకుంటున్నానండి. ఇంకో మండపంలోన ముగ్గేసేసాను.
నేను క్లాత్ వేస్తానండి, ఎప్పుడు విడిగా దేవుణ్ణి అయితే పెట్టను, క్లాత్ వేసే పెడతాను. అసలు మ్యాక్సిమం పూజా మందిరంలో కూడా క్లాత్ వేయాలని చెప్తారు, బ్లౌజ్ పీసు. ఇంకా మండపంలో స్వామివారిని ప్రతిష్ఠించడానికి నేను రెడీ చేసేస్తున్నాను. ఒకవైపున ఇక్కడ అక్కడ మా వినాయక స్వామి అంటే అంగోండి ముందైతే అలా ఉన్నారు. ఈ టెన్షన్ ఒకవైపు నుంచి మా ఆయన టెన్షన్ అండి. ఆయన నైన్ థర్టీ కల్లా కిందకి వెళ్ళాలని చెప్పారు. ఇంకా చుక్కలు కనిపించింది నాకు ఆ రోజు. ఈలోగా నా ప్రసాదాలు కూడా ఆల్మోస్ట్ రెడీ అయిపోయినాయి అండి. ఇంకోండి పాల తాలికలు, కుడుములు కరెక్ట్గా నేను ఐదే ఐదు రకాలు చేశానండి. నేను ఏంటంటే వినాయకుడికి నూనెతో చేసిన ఏ ప్రసాదాలు పెట్టను, ఏంటో ఫస్ట్ నుంచి అది అలవాటు. కుడుములు అయితే రెడీ అయిపోయింది, తీసేస్తున్నాను. నూనెతో చేసిన ఏ వస్తువు వినాయకుడికి ప్రసాదంగా అయితే నేను పెట్టను. నేను చేసిన అయితే కుడుములు, జిల్లేడికాయలు, అదే పాల తాలికలు, బెల్లం తాలికలు, బెల్లం వేసానులేండి, దాంట్లో పాలు పోసాను అంతే. అత్తేసర, చలిమిడి, వడపప్పు ఇవి మాత్రమే పెట్టాను. లడ్డు ఒకటి తెప్పించాలండి. ఇదిగోండి వినాయకుడికైతే పసుపు రాసేస్తాను. నేను ఎప్పుడు ఇట్లానే రాస్తానండి, వినాయకుడి విగ్రహం అంతా పసుపు రాసేస్తాను. ఇంకెప్పుడు మట్టి గణపతినే పెడతానండి, ఎప్పుడు మట్టి గణపతినే ఫస్ట్ నుంచి. కొంచెం చిన్న విగ్రహం తెచ్చేవారు, ఈ మండపంలోకి సరిపోవాలనేసి ఇప్పుడు కొంచెం పెద్ద తెస్తున్నారు అంతే. ఇంకా మా మండపంలోకి వినాయక స్వామి వారు అయితే రెడీ చేసేస్తున్నానండి. స్వామివారిని ముత్తాబు చేస్తున్నాను అనుకోండి, అలంకరణ చేస్తాను అనమాట. ఇంకా గంధం పెట్టి బొట్టు అయితే పెట్టేస్తున్నాను. వినాయక స్వామి వారు అయితే రెడీ అయిపోయారండి. రెడీ అయిపోయి కూర్చున్నారు. నేను అన్ని గంధాలు అవి పెట్టేస్తున్నానులేండి, గంధం బొట్టు పెట్టి బొట్టు పెట్టేస్తున్నాను అంతే. ఇదిగోండి ఈ వినాయక స్వామి వారిని కూడా రెడీ చేసేసాను. ఇది జర్మన్ సిల్వర్ అండి వినాయకుడి విగ్రహం. ఈ వినాయకుడికి కూడా బొట్టు పెట్టేశాను అనమాట. ఇంకా పూర్ణం చల్లాలేదండి, జిల్లేడుకాయలు చేయలేదండి. మా ఆయన చేయమంటే నాకు రావట్లేదని చెప్పేస్తున్నారు. ఎప్పుడు చేసేవారు, ఆయనకి కిందకెళ్ళే టెన్షన్లో ఉన్నారనమాట. ఇల్లు చూడండి ఎలా పడితే అలా ఉంది, పైన అన్నీ పేర్చేసి. ఇంకా గబగబా చేసి ఇవి ఆవిరి పట్టించాలండి. ఇంకా ఇడ్లీ కుక్కర్లో పెట్టాలి. కరెక్ట్గా నైనే చేశాను ఇవి, ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తున్నాను అందుకనే. మండపం అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది కదండి. ఇంకా దాని మీద నేను చిన్న పీట వేసి దాని మీద బియ్యం వేసి దాని మీద పత్రాలు ఇంకా గరిక అన్నీ పేరుస్తానండి. పేర్చి దాని మీద వినాయక స్వామి వారి విగ్రహం పెడతాను. ఇంకా పీట వేసి బియ్యం అయితే పోసానండి. ఇంటి ఇంకో అరటి కొమ్మలు కూడా కట్టేశారు, అరటి చెట్లు అవి కూడా కట్టేశారండి. ఇవి పత్తిర్లు దీంట్లో ఉన్నాయి, అవన్నీ ఫ్లవర్స్ అన్నమాట. అక్కడక్కడ ఇంకా సర్దాలి. దీపపు కుందులు అన్నీ రెడీ పెట్టేసుకున్నాను నిన్న తోమేసి, అంటే ఆ ముందు రోజే తోమేశాను. అదిగోండి గరిక పత్రాలు కూడా వేసేస్తున్నాను దాని మీద.
ఇదిగోండి నేను తయారు చేసిన సింహాసనం అయితే వెనక్కి నిలబెడతాను. ఇదిగోండి ఎలా పెడుతున్నాను. ఇంకా వినాయకుడి మండపం అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. వినాయకుడిని ప్రతిష్ఠించడమే ఆ పని అయితే మా ఆయనకి అప్పచెప్తాను. అదిగోండి మా ఆయన అయితే వినాయక స్వామి వారిని ప్రతిష్ఠించేస్తున్నారు.
గణనాయకాయ గణాధ్యక్షాయ ధీమహి. లాస్ట్ ఇయర్ అయితే సాంగ్ పెట్టాను, కాపీరైట్ పడింది.
నేనైతే అప్పటికి రెడీ అవ్వలేదండి, ఇంకా రెడీ అవ్వలేదు. ఇంకా వినాయక స్వామి వారిని పెట్టేసాక రెడీ అవ్వచ్చు అనేసి ఇంకో పూలదండ ఒకటే వేసేస్తున్నాను వినాయక స్వామి వారికి. ఇంకా అన్నీ కంగారు పడతానే చేయవలసింద చేయవలసి వచ్చిందండి. ఇంకా మా ఆయన పెట్టిన టెన్షన్కి అట్లా ఉంది నా పరిస్థితి. అన్నీ కంగారు పడతా కంగారు పడతానే చేశాను. పోనీ వెళ్ళిపోమంటే కిందకి వెళ్ళరనమాట. pooja నేను చేసుకుంటా వెళ్ళిపోమంటే వెళ్ళరు కింద మండపంలోకి. అదిగోండి వినాయక మండపంలో స్వామివారు అయితే రెడీ అయిపోయారు. స్వామివారికి పందిరి అనమాట. అన్ని ప ఫలాలతోని పందిరి అయితే వేసాము. ఇంకా అందరూ చేసే పనేలండి. కింద నుంచి అయితే వీడియో తీశాను పందిర. ఇంకా మీకు జర్మన్ సిల్వర్ విగ్రహాన్ని, వినాయక విగ్రహాన్ని ఒకటి చూపించాను కదండి, అది కూడా నేను ఇట్లా పెట్టుకుంటా. అదిగో పళ్ళెంలో ఫ్రూట్స్ అన్నీ వేసి గరిక పత్రాలు అన్నీ వేసి దాంట్లో పెట్టుకుంటా అనమాట. దాంట్లో వినాయక స్వామివారిని పెట్టి అక్కడ పెడతాను. ఎవ్రీ ఇయర్ ఇట్లానే పెడతాను. ఈ వినాయక స్వామివారిని కూడా పెట్టేశాను. అదే పీఠం వేసాను, పెడుతున్నాను అనమాట. ఇంకోండి మా వినాయకుడు. ఈ పక్కన పళ్ళెంలో అయితే ఇట్లా పెట్టుకుంటా. వెండి విగ్రహం ఉంది కదండి, దానికైతే అభిషేకం చేస్తా. ఎవ్రీ ఇయర్ vinayakachavithi కి అభిషేకం అయితే కంపల్సరీ చేస్తానండి.
ఎలా రెడీ అయ్యానో కూడా నాకు తెలియదు. pooja కంగారు కంగారు. వినాయకుడి పూజకి ఎప్పుడు ఎలాగే చేస్తాడండి. బుర్ర ఇక్కడ ఉండదు, ఇంకా కింద ఉంటుందండి, మండపంలో ఉంటుంది బుర్ర. పోనీ వెళ్ళిపోమంటాడా? వెళ్ళడు. వినాయక స్వామి వదిలేసి వెళ్ళిపోమంటే వెళ్ళడు. శుభం కరోతి కళ్యాణం, ఆరోగ్యం, ధనం, సంపద. నెక్స్ట్ చెప్పు, చదువుతున్నావు కదా రోజు.
నాకంత నాయన అంటే దీప
నేను నా నాకే మర్చిపోయాను. దీపం జ్యోతి నమోస్తుతే. ఓం గం గణపతయే నమః, ఓం గం గణపతయే నమః, ఓం గం గణపతయే నమః.
ముందైతే పసుపు గణపతి pooja చేసేస్తామండి. ఎప్పుడంతే ఏ pooja కన్నా పసుపు గణపతి, వినాయక pooja కన్నా పసుపు గణపతిని పెట్టి pooja చేయడం మెయిన్ కదా. పసుపు గణపతి pooja అయితే చేసేస్తాము. ఎప్పుడు యూట్యూబ్లో ఆ వీడియో అదే ఆడియో పెట్టుకుని pooja చేసేవాళ్ళము, వీడియో ఆడియో ఉండేది. కానీ ఈసారి మా ఆయన కంగారు వల్ల బుక్లో చదివేశానండి. ఈయన లేకపోతే ప్రశాంతంగా pooja అయితే చేసుకునేవారు. తర్వాత పసుపు గణపతి pooja అయిపోయాక అభిషేకం చేస్తాము వినాయకునికి.
ధూపము, దీపం పెట్టేసాం కదా, ధూపము. తర్వాత తా తాంబూలం పెట్టాము, నైవేద్యం పెట్టాము. ఆ తర్వాత హారతండి అయిపోయింది. పసుపు గణపతి pooja అయితే అయిపోయింది. నేను టూ ఎక్స్ స్పీడ్లో పెట్టానండి, కొంచెం వీడియో లెంతీగా ఉంది, టూ ఎక్స్ స్పీడ్లో పెట్టాను. పసుపు గణపతి pooja అయితే అయిపోయింది. ఇప్పుడు అభిషేకం అండి. ఇంకా ప్లేట్ని అయితే మూడు సార్లు పైకి లేపి కింద పెట్టేసాము. ఇంకా గణపతిని అయితే పక్కన అక్కడ పెట్టేయచ్చండి.
గణపతి pooja అండి, గణపతి pooja చేసాం. ఎప్పుడు ఎట్లాగే చేస్తాం.
ఓం గం గణపతయే నమః, ఓం గం గణపతయే నమః, ఓం గం గణపతయే నమః, ఓం గణపతయే నమః, ఓం గం గణపతయే నమః, ఓం గం గణపతయే నమః, ఓం గం గణపతయే. ఇప్పుడు ప పంచామృతాలతో అభిషేకం అండి. మాకు అంతగా మంత్రాలు ఏం రావు కాబట్టి ఓం గం గణపతయే నమః అంటా చేసేసుకున్నాము. యూట్యూబ్లో పెట్టుకు చేసుకునే వాళ్ళం ఎప్పుడును. ఇప్పుడు ఈయన కొంచెం కంగారు పడటం వల్ల ఓం గం గణపతయే నమః అంట పంచామృతాలతో వినాయకుడికి అభిషే అభిషేకం చేసేసామండి. తర్వాత లాస్ట్లో కొబ్బరి నీళ్ళు. అభిషేకం అయితే పూర్తయిపోయిందండి. గణపైన అయితే కడిగేసి శుభ్రం క్లీన్ చేసేసామండి. ఆ నెయ్యి అది పోసాం కదా. ఇప్పుడైతే ఇంకా గంధం పెట్టి బొట్టు పెడుతున్నాను. గణపైకి బొట్టు పెట్టేసి ఇంకా మంజీరంలోనే పెట్టేశానండి. చిన్న పీట వేసి ఆ మంజీరంలోనే పెట్టేశాను విగ్రహాన్ని, వెండి విగ్రహాన్ని.
వినాయకాయ నమః. దూర్వయుగ్మం సమర్పయామి. హరిసు హరిసూనవే నమః. దూర్తూరపత్రం సమర్పయామి. లంబోదరాయ
ఇంకా తర్వాత పత్ర pooja అది చేసేస్తున్నాం అండి. అష్టోత్తరం అన్నీ నేను చదివేస్తున్నాను. నాకు మంత్రాలు ఏమో అంత స్పష్టంగా రావులేండి, నేను చదువుతున్నాను కాబట్టి అక్కడ వేయలేదు, అందుకే చేయి పట్టుకున్నాను అంతే.
ఓం చామీకర ప్రభాయ నమః. ఓం సర్వస్నే నమః. అయిన భగవంతుని సృష్టి విశేషమగు భారతదేశంలో చాలా కాలమునకు పూర్వం చంద్రవంశానికి చెందిన ధర్మరాజు అనే రాజు నాదుల వలన సిరి సంపదలన్నీ పోగొట్టుకుని భార్యలతోనూ నలుగురు తమ్ములతోనూ కలిసి వనవాసం చేయుతూ ఒకనాడు నైమి నైమిశారణ్యంకి వెళ్ళాడు. అక్కడ సౌ శౌనకాది ఋషి ప్రముఖులను అనేకానేక పురాణ రహస్యాలను బోధించుతున్న సూత మహాముని దర్శించి నమస్కరించి, అయ్యా, మేము మా దాయాదులచే దగా చేయబడి ధన కనక వస్తు వాహన రాజ్యాధికారము అన్నిటికీ పోగొట్టుకుని ఉన్నాము. ఈ కష్టములన్నీ గడిచి రాజ్య వైభవము మరలా మాకు లభించుటకు గాను ఏదైనా సులభమైన వ్రతాన్ని ఉపదేశించండి అని ప్రార్థించారు. శమంతకమణి మీద ఆశ కలిగి ఉన్న శ్రీకృష్ణుడే తన తమ్ముని చంపి దాన్ని దొంగిలించి ఉంటాడని సత్రాజిత్తు ఒక పుకారును లేవదీశాడు. ప్రజలంతా ఇది నమ్మసాగారు. ఆ వార్త విని బాధపడిన బలరాముడు ఓదారుస్తూ శ్రీకృష్ణుని, అన్నయ్య బాధపడకు, vinayakachavithi నాడు పాలపాత్రలో చంద్రుడు ప్రతిబింబం చూడటం వల్లే నాకు ఈ అపవాదు కలిగిందని వ్రతం చేసిన భక్తులను తలిచిన పనులన్నీ తక్షణమే సిద్ధింపచేస్తాడు కనుకనే ఈయనను సిద్ధి వినాయకుడు అన్నారు. విద్యార్థులకు విద్యని, జయార్థులకు జయాన్ని,
ధనార్థులకు ధనాన్ని, పుత్రార్థులకు పుత్రుల్ని ప్రసాదిస్తుంది వ్రతం. వితంతువులు పూజించినట్లయితే మరే జన్మలోనూ వైధవాన్ని పొందరు. కాబట్టి ధర్మరాజా, నువ్వు ఈ వ్రతం చేసి నీ శత్రువులను గెలిచి మరలా రాజ్యాన్ని పొందు. సమస్త బ్రహ్మ క్షత్రియ వైశ్య శూద్ర శూద్రాదులు కూడా ఈ వ్రతాన్ని యథావిధంగా యథావిధిగా ఆచరించి ఈ గణపతి అనుగ్రహం చేత సకల ఐశ్వర్యాలను పొందుదురుగాక అని సూతుడు చెప్పగానే విని ధర్మాజీ ధర్మరాజు వ్రతం చేసి కష్టములు చేసి శత్రువులను శత్రువులను గెలిచి రాజ్యాన్ని సంపాదించుకుని మహారాజుగా పట్టాభిషేకు పట్టాభిషేక్తుడయ్యాడు. హరి ఓం తత్సత్. శ్రీ వినాయక వ్రత కథా సంపూర్ణం.
స్వామి స్వామి మేము చేసిన ప్రసాదాలు దప్పట్టు
స్వీకరించు స్వామి తండ్రి, మేము అటు పోతాము, స్వీకరించు తండ్రి.
వినాయక మాకు తోచినంత మటుకు చేస్తాం, కొన్ని కుదిరినాయి కొన్ని కుదరలేదు. దూరంగా తినేసాం.
కొబ్బరి చిక్కలు బెల్లం ముక్క ఇది దీంట్లో బత్తేశ్వరంలో నెయ్యి వేయలేదు.
కొబ్బరి చెక్కలు పైన ఎట్టినా
అటు ఇటు పెట్టే లేకపోతే
ఇప్పుడు ఏంటి ఇంకా కాలు మొక్కాలా? అది తాడు కట్టుకోవాలి కానీ లేదది.
లేదు.
అయిపోయింది కదా పూజ. కాలు మొక్కాలా నువ్వు అని అడుగుతున్నారండి. వరలక్ష్మి వ్రతానికి కాలు మొక్కుతానని ఇప్పుడు కూడా కాలు మొక్కాలంట. ఏదో అండి చిన్న మంగళహారతి పాట పెట్టుకుని హారతి ఇచ్చేసామండి. పూజ అయితే పూర్తయిపోయింది. పంతులు గారు హడావుడిగా ఉంటే పూజ మమ అనిపించినట్టు ఈసారి కూడా మా ఆయన పూజని మమ అనిపించారండి. ఇంకా చుట్టూ ప్రదక్షిణ చేసి దండం పెట్టుకున్నాము. ఆయన అయితే సాష్టాంగ నమస్కారం చేశారు. పూజ అయితే ఫినిష్ అయిపోయిందండి. హడావుడిగా చేసిన మంచిగా జరిగిందిలేండి. ఇంకా తర్వాత గణపయ్యకి ఇల్లంతా ధూపం అయితే వేసేసానండి. ఏ పూజ జరిగినా ధూపం వేయడం అలవాటు, వారానికి ఒకసారి ఇంచుమించులో వేస్తానులేండి. పూజ అయిపోయాక మా గణేష్ని అయితే చూసేసేయండి. ఇదండి మా గణేష్ని టోటల్ లుక్. లడ్డు చూడండి, మా ఆయన హాఫ్ కిలో లడ్డూలు లేవంటే హాఫ్ కిలో పెద్ద లడ్డు తెచ్చాడు. అట్టుంటుంది మా ఆయనతో బుర్ర అలా పెట్టుకుంటాడు. వెండి వినాయకుడు అభిషేకం చేశాం కదా, ఆ వెండి వినాయకుడు అండి. అదిగోండి ఇంకో గణపయ్య ఫ్రూట్స్ మధ్య కూర్చుని ఉన్నారు ఆయన. ఇదిగోండి మా గణేషుని ఫ్రూట్స్ పందిరి మండపంలో ఫ్రూట్స్ అన్నమాట. నేను కింద నుంచి వీడియో తీశాను.
ఈ పందిరి మధ్య ఆయన కూర్చొని ఉన్నారు. ఈ గణేష్ మండపం పైన చూపించలేదు కదండి, పైన తర్వాత decoration చేశాను. ఆ మన్నాడు అదే vinayakachavithi మార్నింగ్ అయితే decoration చేశానండి. తమలపాకుల మీద పువ్వులు అవి పెట్టి decoration అయితే చేశాను. గులాబీలు అవి పెట్టాను. ఆ ఆ అరటి మొక్కలు ఉన్నాయి కదా, దానికేమో కమలా పువ్వులు కట్టామండి, చూడండి కనిపిస్తుంది. ఆ పైన ఏమో గులాబీలతో decoration చేశాను. ఇదండి ఇక మా గణేష్ మండపం టోటల్ pooja అయితే ఫినిష్ అయిపోయింది.
ఎప్పుడు ఇలాగే ఉంటుంది. ఆహా, ఏం వీటికి దీనికి ఏం మ్యాచింగ్ లేదు.
నష్టం లేదు ఇప్పుడు.
బాగున్నా అండి, అయినా నేను బాగానే ఉంటాను. నవ్వు నవ్వు ఏడు ఏదో కడుతున్నాడండి, పంచికట్టు కడుతున్నాడు.
మా ఆయన నేను వినాయక దగ్గర చిన్న వీడియో చిన్న పిక్ అయితే దిగేసాము.
ఈసా ఈసారి pooja ఎలా జరిగింది చెప్పు.
బ్రహ్మాండంగా జరిగింది. ఇంట్లో బ్రహ్మాండంగా జరిపించుకున్నారు స్వామి, బయట కూడా అలా జరిపించుకోగలుగుతారు.
బయట వర్షం పడుతుందండి, ఈయన బెంగ అది. pooja ఈసారి మా అమ్మ అనిపించాం అంతే, మా ఆయన వల్లే.
అదండి pooja అయితే పూర్తయిపోయింది. మా వినాయకులను ఒకసారి చూసేసేయండి ఇంకా లాస్ట్ సారి. మొత్తం వినాయకులు అయితే అది. ఇంకా ఈవినింగ్ మండపంలోకి దర్భమాల కట్టలు కట్టు ఉంచాను కదా, దర్భమాల అయితే గుచ్చుతున్నానండి. ఇదిగో ఆ కట్టల్ని ఎలాగా ఎలా సూదితో గుచ్చాలి అదిగో చూ చూడండి వీడియోలో చూస్తున్న విధంగా సూదితో అయితే గుచ్చాలి. సూదితో గుచ్చాక తర్వాత వాటికి ఫ్లవర్స్ కట్టాలండి. చామంతులు నేను గులాబీలు అయితే కట్టాను, అదే చూపిస్తాను చూడండి. అదిగోండి అలాగా చామంతులు దారం పెట్టి కట్టేయడమే ఇంకా అది. నేనైతే ఒక చామంతి, తర్వాత ఒక గులాబీ, తర్వాత మళ్ళీ ఇంకో చామంతి అట్లా కట్టాను. అదిగోండి దండ ఎంత కలగా ఉందో చూడండి ఫ్లవర్స్ కడుదుల్లోకి. అట్లా ఇంకా నేను ఒక చామంతి ఒక గులాబీ అట్లా కట్టానండి. ఇంకా దారంతో కడతామే, అదేం పెద్ద పని కాదు. అదిగోండి మొత్తానికి దండ అయితే ఫినిష్ అయిపోయింది. కింద మండపంలో గణపయ్యకి దర్భమాల కట్టేశాను నా చేత్తోనే. కొనుక్కొని తెచ్చిన దానికంటే అలా మన చేతితో కడితే అదో ఫీలింగ్ అండి, ఏదో కొంచెం ప్రౌడ్గా అనిపిస్తుంది అంతే. ఇది ఇంకా ఈవినింగ్ మండపానికి కట్ పట్టుకెళ్ళొచ్చు అనేసి ఇంకా ఎలా హ్యాంగర్కి అయితే తగిలించి పెట్టాను.
కింద మండపంలోకి అయితే వెళ్తున్నాను. ఈవినింగ్ నేనైతే ఎలా రెడీ అయ్యానండి. కేరళ సారీస్, డ్రెస్ కోడ్, రోజుకో డ్రెస్ కోడ్ పెట్టుకుంటామండి, ఒక కలర్ డ్రెస్సు. పాపం కొత్త సారీ మా ఫ్రెండ్ కుసుమ గారి దగ్గర ఉంటే నేను తెచ్చేసుకున్నాను ఆ సారీ. నేనైతే ఇట్లా రెడీ అయ్యా. ఇంకా మా ఆయన్ని మార్నింగ్ మీరు pooja సరిగ్గా చేయలేదు, ప్రశాంతంగా దండం పెట్టుకోమంటే దీపం పెట్టి అయితే వెళ్ళారండి. మా బుజ్జి బుజ్జి గణపతి నేను ఒక పిక్కు వీడియో అయితే దిగేసాము. ఇదిగోండి పూజా మందిరానికి ఎలా సైడ్ లైట్ల కింద ఇచ్చాడు, ఆ లైట్ ఎదరికి లైట్ కింద పడుతుంది అనమాట. ఆ పద్మంలో లైట్ కింద పడుతుంది, అటు సైడ్ ఇటు సైడ్ ఎలా ఏమంటారు సీలింగ్కి వస్తాయి కదా, ఆ లైట్ల కింద ఇచ్చాడు అనమాట. అదే ఫ్రంట్కి ఇంకా పద్మంలో లైట్ మంచిగా కనిపిస్తుంది. నేను ఈ గరికమాల పట్టుకుని కిందకైతే వెళ్తున్నానండి. కొంచెం బిజీగా ఉండటం వల్ల, హెల్త్ బాగోపోవడం వల్ల వీడియో అప్లోడ్ చేయడం లేట్ అయిందండి. ఇంకా ఈ రోజు తర్వాత నెక్స్ట్ వీడియో కింద మండపంలో వీడియోస్ అయితే కలిపి అప్లోడ్ చేసేస్తానండి. మేము ఆ four five days Vinayaka Chavithi celebration ఎలా చేసుకుందాము నెక్స్ట్ వీడియోలో చూద్దాము. రోజుకు ఒక డ్రెస్ కోడ్ కూడా ఉంటుందండి, చూద్దాము నెక్స్ట్ వీడియోలో అదంతా చూద్దాము. చూస్తానే ఉండండి. Watch my next video. Bye అండి.